Welcome to జనం కోసం జర్నలిజం న్యూస్. ములుగు జిల్లా మంగపేట మండలం రైతు వేదిక గంపోనిగూడెంలో నూట అరవై మూడవ ఎన్హెచ్ మణుగూరు టు ములుగురు రహదారిపై నుండి వస్తున్న వెహికళ్లకు చాలామంది యువకులు మరియు గ్రామ పంచాయతీ సిబ్బంది, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అందుబాటులో ఉంటూ ఏ ఒక్కరికి ప్రమాదం జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్, పంచాయతీ సిబ్బంది, కార్యదర్శి గంపోనిగూడెం యువకులు అధికారులకు సహకారులుగా ఉంటూ వెహికల్స్ ట్రాఫిక్ జామ్ కాకుండా వర్షంలో నానుకుంటూ ఇది మా ఊరు, ఎవరికీ హాని జరగకూడదని వారి వంతుగా వారు హెల్ప్గా సహాయం చేయడం జరుగుతుంది.
అమ్మాయి టాట చూడలే రాది గుడికి ఎందుకు కట్ట మంది ఎక్కడ బండి ఆగిపోద్ది.
ఎక్సిడెంట్ హీరో
చేయి వీడు ఆపుతాడా? నీకేం కాదు పోరా రే.
ఏం కాదు పో నీకు.
దానికి ఏమవుతుందిరా ఇంకా నేను మోషన్ అవుట్ అవుతుంది అది. చేయి కాడ ఎక్కువ తాటికి తెంగుతుంది. అయ్యో.
మంగపేట మండలం పొదుమూరు మంగపేట మండలం గంపగూడెం గ్రామంలో ఊరు చివర రైతు వేదిక పక్కన బీభత్సమైన వరదతో బాధపడుతున్నారు. వెహికల్ రాకపోకలు నిలిపివేయడం జరిగింది. అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడే ఉండి ఏ ఇబ్బంది కలగకుండా చూస్తున్నారు. ప్రజలు ఈ వర్షాలకి అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుకుంటున్నారు.